అందరికీ నమస్కారం. ముందుగా జయ శ్రీరామ్ అని కామెంట్ చేసి మా వీడియోకి లైక్ పెట్టి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఏప్రిల్ ముప్పైవ తేదీన అక్షయ తృతీయ ఎంతో పవిత్రమైన రోజు. అయితే ఈ రోజున పొరపాటున కూడా ఇంట్లో ఈ కూరను వండకూడదు. అలా వండితే మహాపాపం మరియు అష్టదరిద్రాలు కలుగుతాయి. మరి ఎంతో పవిత్రమైన ఈ అక్షయ తృతీయ రోజు ఇంట్లో ఏ కూరను అస్సలు వండకూడదు అనేవి ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. భారతీయ పండుగల్లో అక్షయ తృతీయ పర్వదినానికి ప్రత్యేక స్థానం ఉంది. ఈ పండుగను వైశాఖ శుద్ధ తదియ హిందువులు, జైనులు జరుపుకుంటూ ఉంటారు. శివయ్య అనుగ్రహంతో కుబేరుడు సకల సంపదలకు రక్షకుడిగా నియమితుడైన రోజని, శ్రీ మహాలక్ష్మీదేవిని శ్రీహరి వివాహం చేసుకున్న శుభదినంగా పేరొందింది. ఈరోజు లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజిస్తే ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతూ ఉంటుందని భక్తుల నమ్మకం. అంతేకాకుండా ఈరోజు నా చేసే యజ్ఞ యాగాది క్రతువులు, పూజలు, జపాలు దివ్యమైన ఫలితాలు ఇస్తాయని నమ్మకం. ఈ రోజున దాన ధర్మాలు చేస్తే అద్భుతమైన ఫలితం సిద్ధిస్తుందని నారద పురాణం మనకు చెబుతుంది. ఈ రోజున ఏ వస్తువు కొన్నా అక్షయం అవుతుందని ఒక నమ్మకం కూడా. దీంతో డబ్బు లేని వాళ్ళు కూడా అప్పు చేసి మరి బంగారం, విలువైన వస్తువులు వంటివి ఈ రోజున కొనుగోలు చేస్తారు. పైగా బంగారం ఎంత ఖరీదో ఉన్నా కూడా ప్రజలు కొనడానికి ఎప్పుడు కూడా వెనుకాడరు. ఎందుకంటే దానివల్ల మరింత అక్షయమని నమ్మకం. కానీ అది నిజం కాదు. ఈరోజు బంగారం దానం చేయడానికి నిర్ణయించబడిన రోజు. ఇక ఈ రోజున కేవలం బంగారమే కాకుండా ఇతర వస్తువులను కొనుగోలు చేసినా కూడా మనకు మంచి ఫలితం ఉంటుంది. ఈ రోజున ధాన్యం, జొన్నలు వంటివి కొనుగోలు చేసి విష్ణువుకు సమర్పించి ఆ తర్వాత వాటిని ఎర్రటి వస్త్రంలో చుట్టి భద్రపరచాలి. అలా చేయడం వల్ల ఇంట్లో లక్ష్మీ కటాక్షం మనకు కలుగుతుంది. అంతేకాకుండా ధాన్యం కూడా వృద్ధి అవుతుంది. లక్ష్మీదేవికి గవ్వలంటే చాలా ఇష్టం కనుక అక్షయ తృతీయ రోజున బలపడి లక్ష్మీదేవి పాదాల వద్ద పెడితే అంతా మంచి జరుగుతుంది. మరుసటి రోజు ఆ గవ్వలు ఎర్రటి వస్త్రంలో చుట్టి ఇంట్లో పవిత్రమైన చోట ఆ గవ్వలను మనం భద్రపరచుకోవాలి. దీనివల్ల లక్ష్మీ కటాక్షం త్వరగా మనం పొందవచ్చు. ఏమీ కొనలేని వారు ఐదు రూపాయలు పెట్టి ఉప్పు కొన్నా మంచి జరుగుతుంది. హిందువులకు ఎంతో పవిత్రమైన ఈ రోజున ఎక్కువగా పెళ్ళిళ్ళు, ప్రారంభోత్సవాలు, కొత్త వ్యాపారాలు, కొనుగోలు, గృహ ప్రవేశాలు వంటి శుభకార్యాలన్నీ కూడా చేస్తూ ఉంటారు. అయితే వీటిలో కొనుగోళ్లకు అక్షయ తృతీయ మంచిదని చెబుతూ ఉంటారు. ఇలాంటి పవిత్రమైన రోజున కొన్ని పనులు అస్సలు చేయకూడదని పండితులు అంటున్నారు. ఈ పనులు చేయడం ద్వారా లక్ష్మీదేవి కోపానికి గురి అవుతారు. ఈ రోజున ఏ పనులు చేయకూడదు అంటే అందులో మొదటిది అక్షయ తృతీయ నాడు లక్ష్మీదేవి సమేతంగా విష్ణుమూర్తిని మనం పూజించుకోవాలి. ఈ పూజలో తులసి ఆకులను ఉపయోగిస్తారు. అలా తులసి ఆకులను కోసే ముందు, పూజ తర్వాత తీసే ముందు శారీరక పరిశుభ్రత ప్రత్యేక శ్రద్ధ వహించాలి. స్నానం చేయకుండా తులసి ఆకులను కోయవద్దు, తీయవద్దు. ఇక రెండవది, అక్షయ తృతీయ రోజున ఖాళీ చేతులతో ఇంటికి తిరిగి రావడం చాలా అశుభం. వీలైతే వెండి లేదా బంగారు ఆభరణాలతో మాత్రమే ఇంటికి రావాలని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఖరీదైన ఆభరణాలు కొనడం సాధ్యం కాకపోతే మీరు మెటల్తో చేసిన చిన్న వస్తువును కూడా ఇంట్లోకి తీసుకురావచ్చు. లేదా ఉప్పును కానీ స్వీట్స్ని కానీ ఇంటికి తీసుకొని వెళ్ళాలి. ఇక మూడవది, అక్షయ తృతీయ రోజున కొంతమందికి తెలియకుండా కేవలం లక్ష్మీదేవిని మాత్రమే ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. అయితే లక్ష్మీదేవిని విష్ణుమూర్తితో సహా కలిపి ఈ రోజున మనం పూజించుకోవాలి. ఇద్దరిని విడివిడిగా పూజించడం వల్ల మనకు అశుభ ఫలితాలు ఉంటాయి. విష్ణుమూర్తిని లక్ష్మి సమేతంగా పూజించడం వల్ల పునరుద్ధరణ పుణ్యం లభిస్తుందని చెబుతూ ఉంటారు. ఇక నాలుగవది, అక్షయ తృతీయ రోజు స్నానం చేయకుండా సంపద ఉన్న స్థలాన్ని శుభ్రం చేయవద్దు. స్నానం చేయకుండా ఇంటి ఖజానాను పెట్టుకోవద్దు. ఇంట్లో స్వచ్ఛత పట్ల పూర్తి శ్రద్ధ వహించండి. దీపావళి మాదిరిగా ఇంటిని శుభ్రం చేసి సాయంత్రం ప్రధాన ద్వారం వద్ద నూనె లేదా నెయ్యి దీపాన్ని మీరు వెలిగించండి. ఇక ఐదవది, అక్షయ తృతీయ రోజున ఇంట్లో ఏ మూలన చీకటి పడకుండా చూసుకోండి. ఇంట్లో చీకటి ఉన్న చోట దీపాన్ని అయినా వెలిగించండి. ఇది కాకుండా తులసి మొక్క, లక్ష్మీదేవి ముందు దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వల్ల వారి కరుణ మీ ఇంట్లో ఎప్పుడు కూడా ఉంటుంది. ఇక ఆరవది, ఈ అక్షయ తృతీయ నాడు బ్రహ్మచర్య నియమాన్ని మీరు పాటించాలి. ఈరోజు ప్రత్యేక విషయాలకు మీరు దూరంగా ఉండండి. ఉల్లి వెల్లుల్లి తినడం మానుకోండి. ఈరోజు మీరు ఈ రోజున సాత్విక ఆహారాన్ని మాత్రమే తినండి. ఎవరి పట్ల పట్ల చెడు ఆలోచనలు లేదా కోపం తెచ్చుకోకండి. ఇక ఏడవది, పగటిపూట నిద్రపోకూడదు. ఈ రోజున యాచకులు మీ ఇంటికి వస్తే వారికి ఖాళీ చేతులతో వెళ్ళనివ్వద్దు. వారికి ఆహారాన్నైనా ఇవ్వండి లేదా దాతృత్వంతో ఏదైనా సరే ఇవ్వండి. ఈ అక్షయ తృతీయ రోజున కొద్దిగా జపం చేసి, కొద్దిగా దానం చేసిన, కొద్దిగా పారాయణం చేసిన అక్షయమైన అనంతమైన ఫలితాలు కలుగుతాయి. అందువలన దీనికి అక్షయ తృతీయ అనే పేరు వచ్చింది. ఈ అక్షయ తృతీయ గొప్పతనం ఏమిటంటే, జీవుడు ఒక శరీరాన్ని విడిచిపెట్టి ఇంకొక శరీరానికి వెళ్ళినప్పుడు చేసిన పుణ్యాన్ని అనుసరించి ఇస్తారు. అక్షయం అంటే ఖర్చు కానిది అని అర్థం. ఈ జన్మలో జీవికి కడుపుకి అన్నం దొరకాలి, నలుగురికి సాయం చేసే స్థానంలో ఉండాలి అని కోరుకునేవారు చిత్తి రోజున బ్రహ్మణుడికి స్వయం పాకం దానం ఇచ్చుకోవాలి. కనీసం ఒక కుండలో నీళ్లు నింపి దానం ఇచ్చిన అక్షయమైన ఫలితం కలుగుతుంది. ఇక ఈరోజు పొరపాటున కూడా ఇంట్లో ఆడవారు మాంసాహారాన్ని వండవద్దు. ఎవరు ఈ రోజున మాంసాహారాన్ని తినకూడదు. అక్షయ తృతీయ ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజున ఏ రూపంలో అయినా సరే మాంసం తింటే మీరు అష్ట కష్టాలు అనుభవిస్తారని పండితులు చెబుతున్నారు. ఇప్పుడున్న గ్రహగతుల రీత్యా అక్షయ తృతీయ రోజు మాంసాహారం తినడం అంత మంచిది కాదని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఆడవారు ఈ విషయాన్ని మీరు ఒకసారి గమనించండి. అక్షయ తృతీయ రోజు అసలు ఇంట్లో మాంసం వండకుండా కొంచెం జాగ్రత్త పడండి. అదేవిధంగా అక్షయ తృతీయ అనేది మనకి ఈసారి బుధవారం అనేది వచ్చింది. కాబట్టి ఈ బుధవారం రోజు పప్పు దినుసులకు సంబంధించిన ఎటువంటి ఆహారాలను కూడా మనం ఈ రోజున వండుకోవచ్చు. అంటే ఎర్ర కందిపప్పుతో చేసిన పదార్థాలను, కందిపప్పుతో చేసిన పదార్థాలను ఈరోజు తినవద్దు. అదేవిధంగా ఎర్రటి రంగులో ఉండేటువంటి కూరగాయలను, పండ్లను కూడా ఈరోజు మనం తీసుకోకపోవడమే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. అలాగే ఇంట్లో ఎవరు కూడా మాంసాహారం తినకుండా మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఎవరైనా సరే ఈరోజు మాంసాహారం తింటే గొడవలు అంటే గ్రహాల ప్రతికూలించి లేనిపోని సమస్యలు, గొడవలు వస్తాయి. పరమ దరిద్రాన్ని మీరు అనుభవిస్తారు. కాబట్టి పొరపాటున కూడా ఈ అక్షయ తృతీయ రోజు మాంసం తినకండి. పప్పుతో చేసినటువంటి ఎటువంటి పదార్థాలను కూడా తినకండి. ఎర్రటి రంగులో ఉన్నటువంటి పండ్లను, కూరగాయలను తినవద్దు. తిన్నారంటే మాత్రం ఖచ్చితంగా మీకు దరిద్రం అనుభవిస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ కొట్టడం మాత్రం అసలే మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.